దేశవ్యాప్తంగా దసరా వేడుకలు ఘనంగా జరిగాయి. దేశ రాజధాని ఢిల్లీలో దసరా సంబరాలు అంబరాన్నంటాయి. విజయదశమిలో కీలక ఘట్టమైన రావణ దహన కార్యక్రమాలు అట్టహాసంగా నిర్వహించారు. దశకంఠుడి దహన కార్యక్రమాల్లో పలువురు ప్రముఖులు, అధికారులతో పాటు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ఎర్రకోటలో దసరా వేడుకలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరయ్యారు. రావణ దహన కార్యక్రమాన్ని వీక్షించారు. మైసూరులో దసరా ఉత్సవాలు వైభవంగా జరిగాయి. మైసూరు దసరా ఉత్సవాలను చూసేందుకు భారీగా విదేశీ పర్యాటకులు తరలివచ్చారు. దసరా సందర్భంగా మైసూరు కాంతులీనింది. నగర కూడళ్లను విద్యుత్ దీపాలతో అలంకరించారు. దసరా ఊరేగింపులు ఏనుగులు, నౌపత్, సలానాతో పాటు వంద మందికి పైగా కళాకారుల బృందాలు, అశ్విక దళం, పోలీస్ బ్యాండ్ పాల్గొన్నాయి. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య జెండా ఊపి ఊరేగింపును ప్రారంభించారు. స్వర్ణ అంబారీ కట్టిన ఏనుగుతో పాటు మరిన్ని గజరాజులు ఈ వేడుకల్లో పాల్గొన్నాయి.
Over the world. And also
भारतीय में महाद्वीप के ग्रामीण क्षेत्रों में प्रचलित एक महत्वपूर्ण कला रूप है। त्योहारों, पूर्णिमा, मेले, उत्सव, शादियों, मुंजवी, फसल कटाई, अन्य अवसरों पर।
uh, one point two one kilometers long and zero point eight kilometers uh, wide to just enter uh, the Bidar Fort. Uh, and also in the Bidar Court, you can see something called as army, wherein you can see uh, the Firangis being placed in thirty-seven places, and when where they are depicting uh, the Har Ghar Ganga scheme, wherein
కొండారెడ్డిపల్లెకు cmrevanth reddy వెళ్లారు. సొంతూరులో సీఎం దసరా వేడుకల్లో పాల్గొన్నారు. సీఎం రేవంత్ కు కొండారెడ్డిపల్లెలో ఘన స్వాగతం లభించింది. ఆంజనేయ స్వామివారి దేవాలయంలో సీఎం పూజలు చేశారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి దసరా వేడుకల్లో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామివారి దేవాలయంలో సీఎం పూజలు చేసి సెమీ పూజలో పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు నివాసంలో దసరా పండుగ సందర్భంగా పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఎర్రవెల్లిలోని నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో kcr దంపతులు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దంపతులు, ఇక కుటుంబ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుర్గామాతకు పూజలు చేశారు. ఆయుధ పూజలో పాల్గొన్నారు. తెలంగాణ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దుర్గామాతను ప్రార్థించారు. విజయదశమి సందర్భంగా ములుగు జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి సీతక్క ఆయుధ పూజా కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలంతా అమ్మవారి ఆశీస్సులతో సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నట్లు సీతక్క తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కమే దేవత కృపయాం కరిష్యే. ప్రాణాయ స్వాపానాయ స్వాహ వ్యానాయ సోదానాయ స్వాహ సమరామహితం భవ కర్తమా ప్రియం వా విశిజ ప్రయతో భూత్వా ధ్యేయాధాద్యమన్వా తానితాం సింధుపదక్షపదే పదే పాపోహం పాపకర్మాణాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నోధాయి ధనదాయి మహాధనే చంద్రాభాం లక్ష్మీ ఈశానాం సూర్య ఆనందకర్తమశ్చేవాచక్రీతమసమే కుక్షం లభామ్యహం అశ్వదాయ చ గోధాయి సూర్యాభాం శ్రియమేశ్వరీం.
సిరిసిల్ల జిల్లా వేములవాడలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎడ్లబళ్ల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. భారత్లో అతిపెద్ద పండగ దసరాని చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా విజయదశమి జరుపుకుంటున్నామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు కురిశాయని రైతులు ఆనందం వ్యక్తం చేశారని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
చెడుపై మంచి విజయంగా దుర్గమ్మ వారు రాక్షస సంహారం చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగని దసరాను మన సాంప్రదాయము, మన ఆచారము, మన హైందవ సంస్కృతిలో అమ్మవారి పాత్రను కొనియాడేటువంటి, అమ్మవారి ఆశీస్సులు అందుకునేటువంటి పండగ సందర్భంగా నవరాత్రులు కూడా అమ్మవారికి విశేషంగా ఘనమైన పూజలు జరిపించి అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా తీసుకొని అందరూ బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి సందర్భంలో వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో కూడా అమ్మవారి ప్రత్యేకమైన పూజలు జరిపించి ఈరోజు వచ్చేటువంటి భక్తులకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ అధికారులు అన్ని ఏర్పాటు చేసిన క్రమంలో వేములవాడ రాజన్న ఆశీస్సులు, ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులతో పాటు దుర్గమ్మ ఆశీస్సులు ప్రజలందరికీ అంది అందరూ సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండాలని సందర్భంగా వేడుకుంటూ ఈ దసరా పండుగ సందర్భంగా ఎడ్ల బండ్ల ర్యాలీని కూడా తీస్తూ, అంటే అన్నదాత ఈ దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నదాతకు ఈరోజు అండగా నిలబడిచేటువంటి ఈ ఎడ్లకు సంబంధించినటువంటి ఓ పండుగలో వాటిని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పని.
కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ వ్యాప్తంగా దసరా పండుగ ఘనంగా నిర్వహించుకుంటున్నారని బండి సంజయ్ అన్నారు. స్వార్థం విడిచి ఒకరికొకరు సహకరించుకుని మంచి సమాజం కోసం, సమాజ సంఘటితం కోసం మోడీ కంకణబద్ధులై పనిచేస్తున్నారని అన్నారు.
ఈరోజు విజయదశమి జరుపుకుంటా ఉన్నాం మనం. తొమ్మిది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా ఇవాళ దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్న పరిస్థితి. ప్రతిరోజు అమ్మవారిని ఏదో రకంగా అలంకరించడం, దేవాలయాలను అలంకరించడం, బతుకమ్మ తల్లి పూజలు చేయడం, అమ్మవారికి అన్ని రకాల పూజా కార్యక్రమాలు ఒక ధార్మిక చింతనతో భక్తి భావంతో మన కార్యక్రమాలు ఏ ఆటంకాలు అపశృతులు జరగకుండా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజు చివరి రోజు విజయదశమి పర్వదినాన్ని ఘనంగా ఒక భక్తియుత వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది. ఈ సందర్భంగా ఆ తల్లిని వేడుకుంటున్నా, ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వార్థాన్ని వీడి, కల్మషాన్ని వీడి ఒకరికొకరు సహకరించుకొని ఒకరి బాధలు ఒకరి కష్టాలు భాగం పంచుకొని ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, సమాజం యొక్క సంఘటితం కోసం, దీని ద్వారా భారతదేశాన్ని ఇంకా శక్తివంతమైన దేశంగా ప్రపంచంలో తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే కంకణ బద్దులే ముందుకు సాగుతున్నాడో రాజకీయాలకు అతీతంగా నరేంద్ర మోడీ గారికి ఆ దుర్గమ్మ తల్లి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ విజయదశమి పర్వదిన సందర్భంగా.
గాంధీజీ మనకు సత్యం, అహింస గురించి నేర్పించారని ఏపీ సీఎం chandrababu అన్నారు. ఖాదీ రాట్నంతో భారత్కు గాంధీజీ స్వాతంత్రం తీసుకొచ్చారని పేర్కొన్నారు. విజయవాడలో నిర్వహించిన ఖాదీ సంత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా chandrababu హాజరయ్యారు. గాంధీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన చరఖాను స్వయంగా chandrababu తిప్పారు. మార్కెటింగ్లో ఖాదీ సంత గ్లోబల్ సంతగా ఎదుగుతోందని ధీమా వ్యక్తం చేశారు. స్పేస్ టెక్నాలజీలో భారత్ దూసుకుపోతోందని హర్షం వ్యక్తం చేశారు.
గాంధీ పుట్టినరోజు. ఇంకో పక్క చూస్తే లాల్ బహదూర్ శాస్త్రి, దేశమే గర్వించదగ్గ బిడ్డ. దసరా సందర్భంగా మనకు ఒక ఆనవాయితీ ఉంది. మనం ఏ పని సంకల్పించినా ఆ పని ప్రత్యేకమైన పూజలు చేసి ముందుకు పోతే అది జయప్రదం అవుతుంది. మహాత్మా గాంధీ అంటే మనకు వచ్చేది ఎప్పుడు గుర్తుంటుంది ఖద్దర్. ఖాదీ అంటే ఇమ్మీడియట్ గుర్తొస్తుంది. దానికి కారణం స్వదేశ ఉద్యమం. ఈ రాట్నమే దేశానికి ఆయుధమైంది, తిరుగుబాటు సాయుధ సాధనమైంది. కడాన మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టే మహత్తర కార్యక్రమానికి ప్రధానమైన కారణం ఈ ఖాదీ రాట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక స్ఫూర్తినిచ్చి ముందుకు పోయాం. ఆ మహనీయుడు మనకు నేర్పించింది సత్యం, అహింస, స్వదేశీ, గ్రామ స్వరాజ్యం. లాల్ బహదూర్ శాస్త్రి చాలా తక్కువ సమయం ఉన్నాడు కానీ జై కిసాన్ జై జవాన్ ఒక నినాదం, దేశాన్ని రక్షించుకోవాలి, తిండి పెట్టే రైతులను గుర్తుపెట్టుకోవాలని చెప్పిన ఏకైక వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. అలాంటి మహనీయులకి నివాళులర్పిస్తూ భవిష్యత్తులో ఏ విధంగా ఈ స్వదేశీ ఉద్యమం నాకు ఏమాత్రం లేదు, సంత అనగానే మనకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది పాత రోజులు. ఈ రోజు నాకు ఖాదీ సంత గ్లోబల్ సంతగా ఇండియన్ ప్రోడక్ట్స్ తయారవుతున్నారు, దాంట్లో అనుమానమే లేదు. ఇప్పటికే ఆ దిశగా మనం ముందుకు పోతున్నాం. ఈరోజు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి సాంప్రదాయాలు కానీ, విలువలు కానీ, అదే మరిగా ఫ్యామిలీ విలువలుగా నుండి ఏకైక దేశం భారతదేశం. అది ఏ దేశానికి లేదు. అలాంటి విలువలు కలిగిన ఈ దేశాన్ని ఒక స్ఫూర్తిదాయకంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
దసరా పండుగ వచ్చిందంటే అందరి దృష్టి బన్నీ ఉత్సవంపై ఉంటుంది. అన్ని ప్రాంతాల్లో దుర్గమ్మకు పూజలు, సాయంత్రం అయితే రావణ దహనంతో వేడుక ముగుస్తుంది. కానీ ఆ ప్రాంతంలో మాత్రం వీటితో పాటు ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఉంటుంది. అదే కర్రల సమరం. ఎంతమంది గాయాలైనా ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా ఆ ప్రాంతంలో కర్రలతో కొట్టుకుంటారు. అదే కర్నూలు జిల్లా దేవరగట్టు. దసరా పండుగ కావడంతో దేవరగట్టు కర్ర సమరానికి సిద్ధమైంది. ఆ సాంప్రదాయ ఉత్సవంలో హింస చెలరేగి ఎంతో మంది గాయాలైనా ఆచారాన్ని మాత్రం అక్కడి ప్రజలు వదిలిపెట్టరు. బన్నీ ఉత్సవానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధుసూదన్ అందిస్తారు.
కొద్దిగా అట్లే జరుపుతున్నారు సైడ్ లైవ్ వస్తుంది. ఏ మీకు లైవ్ దారి ఇస్తారండి, మీరు పోయేంత వరకు లైవ్ ఇలియర్ వేస్ట్.
సోషల్ మీడియా వేదికగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై అనుచిత పోస్టుల వ్యవహారంలో ఖాజాను హైదరాబాద్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఖాజాను కడప పోలీస్ కేంద్రానికి తరలించినట్లు తెలుస్తోంది. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాతో పాటు అతని సమీప బంధువుకు సహాయకుడిగా వ్యవహరించిన ఖాజాపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కొన్ని రోజుల క్రితం కేసు నమోదైంది. గతంలో కూడా టీడీపీకి చెందిన కొంతమంది నేతలపై అసభ్యకర పోస్టుల వ్యవహారంలో ఖాజా ప్రమేయం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
ఓకేనా? ఓకేనా? రైటా? మన కడప పట్టణ గౌరవ ఎమ్మెల్యే వారిపైన ఈ షేక్ ఖాజా అనే అతను దురుద్దేశపూర్వకంగా అసభ్యకరంగా ఒక వీడియో పోస్టును వాట్సాప్లో పెట్టి వైరల్ చేసినాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఇతను ఈ షేక్ ఖాజా మాజీ డిప్యూటీ సీఎం అయిన అంజాద్ బాషా గారి దగ్గర పిఏగా పనిచేస్తున్నాడు గత చాలా కాలంగా, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాడు. వారి ప్రోత్సాహంతో ప్రోద్బలంతో ఈ వీడియోని వైరల్ చేశాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. దీని మీద వన్ టౌన్ సిఐ గారైన రామకృష్ణ గారు ఈ కేసును రిజిస్టర్ చేశాడు. దీని మీద దర్యాప్తు కూడా చేశారు. ఇతనిని ఈ దినం అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి సెల్ ఫోన్ను కూడా రికవరీ చేసుకున్నాము. ఇతను ఇంతకుముందు ఎలక్షన్స్ కంటే ముందు ఇరవై నా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో తెలుగుదేశం పార్టీ మాజీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన విజయలక్ష్మి గారు కడప ఎమ్మెల్యే గారైన మాధవరెడ్డి పైన ఒక అసభ్యకరమైన అసభ్యకరంగా దూషిస్తూ మాట్లాడిన వీడియోని వైరల్ చేశాడు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో చిరుత సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. పార్వతీనగర్లోని ఓ ఇంటి దగ్గర చిరుత సంచరిస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. బీసీ హాస్టల్ దగ్గర వినాయకులు తయారు చేసే ప్రాంతంలో అర్ధరాత్రి చిరుతపులి ఓ ఇంటి ఆవరణలోకి వచ్చి కుక్కపిల్లను ఎత్తుకెళ్లింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని కాలనీ వాసులు కోరుతున్నారు. ఇటు మెదక్ జిల్లాలో చిరుత సంచారం కలకలం రేపింది. తూప్రాన్ మండలంలోని గత మూడు రోజులుగా చిరుతపులి ఒకటి సంచరిస్తున్నట్లుగా స్థానికులు తెలిపారు. గ్రామ శివారులో చిరుత చూసిన కొందరు రైతులు సెల్ ఫోన్లో వీడియోలు చిత్రీకరించారు. చిరుతపులి సంచారంతో వ్యవసాయ పొలాలకు వెళ్లాలంటేనే భయంగా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిరుతపుల్ని బంధించాలని స్థానికులు కోరుతున్నారు. మల్కాపూర్ అటవీ ప్రాంతాల్లో చిరుతపులులను ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. రాత్రి వేళల్లో రైతులు ఒంటరిగా వ్యవసాయ పొలాలకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. ఈ రాత్రికి గోపాల్పూర్, పారాదీప్ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాకు అతి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో పలుచోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. విశాఖపట్నంలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. పలుచోట్ల చెట్లు విరిగిపడ్డాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు, భారీ హోర్డింగ్స్ కుప్పకూలాయి. కార్లపై చెట్లు కూలాయి. సీతంపేట, మాధవధారంలో భారీ వృక్షాలు నేలకూలాయి. ఈదురుగాలుల ధాటికి జీవీఎంసీ కార్యాలయం సమీపంలో భారీ వృక్షం కూలింది. పార్కింగ్లో ఉన్న లారీ, కారుపై చెట్టు పడింది. ఆకాశవాణి కేంద్రం వద్ద మరో చెట్టు పడిపోయింది. అక్కయ్యపాలెం పరిధి శ్రీనివాసనగర్లో రావి చెట్టు కూలడంతో ఓ ఇంటి గోడ పూర్తిగా కూలిపోయింది.
చాలా హెవీగా ఉన్నాయి మన జిల్లాలో. ఈ రోజు నుంచి రాబోయే మూడు రోజుల పాటు కూడా హెవీ రైన్ ఉంటుందనేటువంటి ఇండికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనం జిల్లాలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. నదీ పరివాహక ప్రాంతంలోని వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.
వర్షాలు చాలా హెవీగా ఉన్నాయి మన జిల్లాలో. ఈ రోజు నుంచి రాబోయే మూడు రోజుల పాటు కూడా హెవీ రైన్ ఉంటుందనేటువంటి ఇండికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనం జిల్లాలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. నది
అటు శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. తీవ్ర వాయుగుండం ప్రభావంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. సముద్రం అలజడిగా మారింది. జిల్లాలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. గాలివానకు భారీ చెట్లు నేల కొరిగాయి. వాయుగుండం ప్రభావంతో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. శ్రీకాకుళం, ఆముదాల వలస, కొత్తూరు, నరసన్నపేట, జలుమూరు, పలాస, మందస, కవిటి, ఇచ్చాపురం, మెళియాపుట్టితో సహా పలు ప్రాంతాల్లో వానలు కురుస్తున్నాయి. ఆముదాల వలస నియోజకవర్గంలో ఆముదాల వలస, సరుబుజ్జిలి, బూర్జా, పొందూరు మండలాల్లో భారీ వర్షాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. భారీ వర్షాలకు రహదారులు జలమయమయ్యాయి. ఒడిశాలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వంశధార, నాగావళి నదుల్లో వరద పెరిగే అవకాశం ఉందని అధికారులు ప్రకటించారు. నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తెలిపారు. ఆముదాల వలస నియోజకవర్గంలో భారీ వర్షం పడడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షం కారణంగా రహదారులు జలమయమయ్యాయి. దీంతో ప్రయాణికులు, చిరు వ్యాపారులు నానా అవస్థలు పడ్డారు. ఢిల్లీలోని జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రాజ్ఘాట్లో మహాత్మునికి ప్రధాని మోడీ నివాళులర్పించారు. మహాత్ముని సేవలను దేశ ప్రజలంతా గుర్తు చేసుకుంటున్నారు అని చెప్పారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం సాగించిన మహాత్మా స్వాతంత్ర సాధనలో ప్రధాన పాత్ర పోషించారని చెప్పారు. జాతిపిత మహాత్మా గాంధీ నాడు చూపిన తెగువ, అంకితభావాన్ని నేడు అందరూ గుర్తు చేసుకున్నారు.
हरि ओम तत्सत् जपा कर जपा कर हरि ओम
విజయఘాట్లో లాల్ బహదూర్ శాస్త్రికి ప్రధాని మోడీ నివాళులర్పించారు. దేశ సైనికులు, రైతుల ఆత్మగౌరవం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన శాస్త్రికి ప్రధాని నివాళులర్పించారు.
जपा कर जपा कर हरि ओम तत्सत् जपा कर जपा कर हरि।
నాగ్పూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్దోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ పాల్గొన్నారు. భారత్ స్వావలంబనకు స్వదేశీ మంత్రమే శ్రీరామ రక్షని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు.
వందేళ్ల ఆర్ఎస్ఎస్ ప్రస్థానం విజయదశమి సందర్భంగా నాగ్పూర్లో నిర్వహించిన ఉత్సవాల్లో మోహన్ భగవత్ ప్రసంగించారు. ప్రపంచం భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అభివృద్ధి చూస్తోందని భగవత్ అన్నారు. హింస ఎన్నటికీ పరిష్కారం కాదన్నారు. పొరుగు దేశాల్లో జరుగుతోన్న అల్లర్లు ఆయా దేశాల భవిష్యత్తుపై భగవత్ ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో నక్సలిజం, టెర్రరిజం తగ్గుతోందన్నారు. అమెరికా అధ్యక్షుడు విధిస్తోన్న టారిఫ్లతో ప్రపంచం వణికిపోతోందని, భారత్ ఆత్మ నిర్భర్తో అమేయ శక్తిగా అవతరిస్తుందని భగవత్ అన్నారు.
एक दुर्घटना पहलगाम की भी हुई, हमला हुआ सीमा पार के आतंकियों के द्वारा छब्बीस भारतीय नागरिकों की उनका धर्म पूछकर हत्या की, लेकिन उसके चलते सारे देश में प्रचंड दुख और क्रोध की लहर पैदा हुई। पूरी तैयारी करके सरकार ने, हमारी सेना ने उसका बहुत पुरजोर उत्तर दिया। सारे प्रकरण में हमारे नेतृत्व की दृढ़ता, हमारे सेना का शौर्य, कौशल्य और समाज की एकता और दृढ़ता का एक उत्तम चित्र प्रस्थापित हुआ। और यह भी वह घटना हमको सिखा गई कि यद्यपि हम सबके प्रति मित्रभाव रखते हैं और रखेंगे, फिर भी अपने सुरक्षा के विषय में हमको अधिकाधिक सजग रहना पड़ेगा, समर्थ बनना पड़ेगा। क्योंकि इस घटना के बाद दुनिया में विभिन्न देशों ने अपनी अपनी जो भूमिका ली, उसमें हमारी ये भी ध्यान में आया कि हमारे मित्र कौन कौन है और कहां तक है। देश के अंदर भी अशांति फैलाने वाले असंवैधानिक उग्रवादी या संविधान विरोधी कहिए उग्रवादी नक्सली आंदोलन पर शासन और प्रशासन की दृढ़ कार्रवाई भी हुई और उनके अनुभव से उनके विचारधारा का खोखलापन और उनकी क्रूरता का अनुभव होने के कारण समाज भी उनसे मोहभंग होकर विमुख हो गया। अमेरिका ने जो नई टैरिफ नीति
ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడి భారత్కు పొంచి ఉన్న ముప్పని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ అన్నారు. ప్రధాని మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ విమర్శలు చేశారు. కొలంబియా పర్యటనలో ఉన్న ఆయన ఈఐఏ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. భారత్లో ఎన్నో మతాలు, కులాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రతి ఒక్కరికి చోటు కల్పిస్తుంది. కానీ ప్రస్తుతం ఈ వ్యవస్థ ముప్పేట దాడిని ఎదుర్కొంటోందని రాహుల్ అన్నారు.
Complex system, and India's strengths, which exist, are not necessarily China's strengths. They're different. So they are they they're big systems, but they're different and they operate differently. India also has a very old tradition, spiritual tradition, and a thought system. Very profound and old ideas that are very useful in today's world. The idea of non-violence, polit- non-violent political action comes from deep within Indian tradition. Mahatma Gandhi was a modern exponent of that. So there's a lot that India uh, can offer.
To the world in terms of our tradition, our way of thinking, information technology, our engineer, engineering capability, our healthcare system. I'm very optimistic about India, but at the same time, there are also fault lines within the Indian structure. There are risks uh, that India has to overcome. The single biggest risk is attack on democracy that is taking place in India. Ideas require space, and that the best method for creating that space is the democratic system. And currently there is a wholesale attack on the democratic system in India. So that's a risk.
తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. తొమ్మిది రోజుల పాటు రంగరంగ వైభవంగా సాగిన బ్రహ్మోత్సవాల్లో ఎక్కడా ఎలాంటి ఆటంకం కలగకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బ్రహ్మోత్సవాలను నిర్వహించారు. టీటీడీ కల్పించిన సదుపాయాలు, సౌకర్యాలపై భక్తులు నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేశారు. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు కృషి చేసిన అన్ని విభాగాల సిబ్బందికి, సహకరించిన భక్తులకు T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal అభినందనలు అందించారు.